హాయ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరంలో అందరూ కూడా ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ముగ్గు అయితే ఇలా వేశానండి. ఇదిగో తర్వాత ఇలాగ నేను కాఫీ తయారు చేసుకున్నాను. ఈరోజు క్లైమేట్ అయితే కొంచెం చల్ల చల్లగా ఉంది కదండి, వేడివేడిగా కాఫీ చేసుకుని తాగాము. తర్వాత ఏమో నేను మనం బియ్యం నూకతో ఉప్మా చేద్దామని ఇదిగోండి ఉప్మా నూక అయితే తీసుకున్నాను. ఈ ఉప్మా నూక కొంచెం లైట్గా ముందు వేయించేసుకుంటే బాగుంటుందండి. ఉప్మా చాలా పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. అందుకని ఎలా అయితే వేపాను నేను. వేపేసి పక్కన పెట్టుకుని అదే కళాయిలో కొంచెం నూనె వేసుకుని పోపులు మన అందరికీ తెలిసినవే కదండి, ఉప్మా పోపులు ఏవేవి వేస్తామో అవన్నీ వేసేసి ఇలా అయితే వేపుకున్నాను. మన ఇంట్లో ఆకుకూరలు అవి కూడా పండిస్తూ ఉంటాను కదండి, ఆ ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి. ఉదయాన్నే మనకి టిఫిన్లోనే హెల్తీ ఫుడ్ మనకి అందినట్టు ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఇలా కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్, బీట్రూట్, తర్వాత మెంతికూర అది కూడా నేను చల్లుకుంటానండి, అది కూడా వేసాను. వేసి ఎలా అయితే బాగా దోరగా వేపేసిన తర్వాత మనం ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. అన్నీ కూడా ఇలా ఉదయాన్నే ఉదయాన్నే మన టిఫిన్లోని ఇవన్నీ కూడా మనకి హెల్త్కి చాలా మంచి మంచి జరుగుతుందండి. అందుకనే ఇలా చేస్తారని మీరు కూడా నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే వీడియో చేయలేదు, కొంచెం పని మీద బయటకు వెళ్ళానండి. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. లైక్.